Welcome to New TV Telugu. ఏపీలో మెగా ప్రాజెక్టుల భవిష్యత్తు కేంద్ర సహకారంపై ఆధారపడి ఉంది. అమరావతి, పోలవరం విషయంలో కేంద్రం ఇప్పటికే సానుకూలంగా స్పందించింది. అమరావతికి 15,000 కోట్ల రుణం ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. పోలవరం కొత్త డిపిఆర్కు ఆమోదం తెలిపింది. అదే సమయంలో ఏపీ ప్రభుత్వం నుంచి కేంద్రానికి మరో వినతి వచ్చింది.
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కేంద్రానికి మరో ప్రతిపాదన సిద్ధం చేసింది. పోలవరం ప్రాజెక్టులో అత్యంత కీలకమైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, earth cum rock fill dam నిర్మాణానికి తక్షణమే 7,000 కోట్ల రూపాయలు మంజూరు చేయాలని రాష్ట్ర ఆర్థిక శాఖ కేంద్రాన్ని కోరింది. ప్రాజెక్టులో మిగిలిన ప్రధాన డ్యాం పనులను పూర్తి చేసేందుకు 12,127 కోట్ల రూపాయలు కేటాయించాలని కేంద్ర మంత్రివర్గం ఇప్పటికే నిర్ణయించింది. ఈ సమాచారాన్ని కేంద్ర జల విద్యుత్ శాఖ రాష్ట్రానికి పంపింది. 2025 మార్చి వరకు కావాల్సిన నిధుల కోసం వినతి పత్రం పంపాలని సూచించింది. దీంతో తక్షణమే 7,000 కోట్ల రూపాయలు విడుదల చేయాలని రాష్ట్ర ఆర్థిక శాఖ కేంద్ర ఆర్థిక శాఖకు వినతి పత్రం పంపనుంది. కేంద్రం సానుకూలంగా స్పందించడం ఖాయం. మరోవైపు ఈ ప్రాజెక్టుకు 12,127 కోట్ల రూపాయలు మంజూరు చేసేందుకు కేంద్రం అంగీకరించడంతో కొత్త గోడ, ఈసీఆర్ఎఫ్ డ్యాం నిర్మాణాలను వచ్చే నవంబర్ నుంచి చేపట్టేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. కొత్తగా టెండర్లకు వెళ్లకుండా ఇప్పటికే నిర్మాణ పనులు చేపడుతున్న మెగా ఇంజనీరింగ్ కంపెనీకి నిర్మాణ పనులు అప్పగించాలని నిర్ణయించారు. ఈ మేరకు జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జి సాయి ప్రసాద్ తాజాగా మెమో జారీ చేశారు. నవంబర్ నుంచి కొత్త గోడ నిర్మాణం పూర్తి చేసి 2 సీజన్లకు సమాంతరంగా ఈసీఆర్ఎఫ్ డ్యాంను నిర్మించాలని భావిస్తున్నారు. పోలవరం మొదటి దశను 2027 నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో జల విద్యుత్ శాఖ ఇప్పుడు కేంద్ర నిర్ణయం కీలకంగా మారింది.